ఎలక్షన్ కోడ్ రానున్న నేపథ్యంలో మంత్రులు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను వీలైనంత తొందరగా పూర్తి చేసుకోవాలని, వారం రోజుల్లోనే కంప్లీట్ అయితే ఇంకా మంచిదంటూ హింట్ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ మార్చి సెకండ్ వీక్లోనే వచ్చే అవకాశం ఉంది. దానికి తగినట్లుగానే మార్చి ఫస్ట్ వీక్ నుంచే యాక్టివిటీస్ను రేవంత్ ముమ్మరం చేశారు. కోడ్ వస్తే గ్యారంటీలు, హామీలతో పాటు అభివృద్ధి, అధికారిక కార్యక్రమాలకు వీలుండదనే ఉద్దేశంతో వీటిని ఈ నెల మొదటి రోజు నుంచే స్పీడప్ చేశారు. దానికి కొనసాగింపుగానే ఈ నెల 11న కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో ఇందిరమ్మ ఇండ్ల స్కీమును సీఎం, మంత్రులు ప్రారంభించారు. 6 గ్యారంటీల్లో మరికొన్నింటిని గాడిలో పెట్టేందుకు ఈ నెల 12న మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సాయం స్కీముపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అదే రోజు సాయంత్రం 1,00,000 మంది మహిళలతో ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాన్ని అందించే పథకానికి శ్రీకారం చుట్టనున్నారు. వీలైతే అదే వేదిక మీద మహాలక్ష్మి గ్యారంటీపై స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉన్నది. ఈ గ్యారంటీలు, హామీలు, వెల్ఫేర్ స్కీమ్లను ప్రారంభించటం ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారంలో అనుకూల మైలేజ్ పొందాలన్నది పార్టీ ఉద్దేశం. ఇప్పటికే 4 గ్యారంటీలను అమలు చేశామని, ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రారంభించనున్నట్లు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క తదితరులు భారీ స్థాయిలో ప్రచారం చేశారు. ఇక అభివృద్ధి పనుల విషయంలో ఊహకు అందనంత వేగంగా ఒకే రోజున 3 చొప్పున గత వారం రోజులుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలతో నగరంలో హడావిడి వాతావరణం నెలకొన్నది. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ప్రారంభమైతే 5 గ్యారెంటీలు పూర్తయినట్లు అవుతోంది. ఇంకా 8 హామీలు గాడిన పడాల్సి ఉన్నది. ఈ నెల 17 నాటికి 100 రోజులు కంప్లీట్ అవుతున్నందున అప్పటికల్లా ఎన్ని అమలు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఎట్టి పరిస్థితులలోనూ 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతామంటున్న కాంగ్రెస్ షెడ్యూల్ వచ్చేలోపు ఎన్ని ప్రారంభానికి నోచుకుంటాయన్నది కీలకం కానున్నది.